బిగ్ బాస్ సీజన్ 8లో నాలుగో వారం ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. అందులో sonia akula కూడా ఉంది. సోనియా ఒక సినీ నటి, అంతేకాదు ఆమె ఒక ఎన్జిఓని నడిపిస్తుంది. బిగ్ బాస్ హౌస్ లో సోనియా ఎంట్రీ టైంలో ఆమె గురించి తెలిసిన వారంతా కూడా వావ్ సూపర్ అనుకున్నారు. కానీ హౌస్ లో ఆమె చేస్తున్న పనుల వల్ల బాబోయ్ అనేస్తున్నారు. ఎప్పుడు చూడు నిఖిల్ పృథ్వీలను తన వెనక తిప్పుకుంటూ ఆటలు ఆడుతున్న సోనియా మీద ఆడియన్స్ ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ వారం నామినేషన్స్ లో సోనియా నబీల్, ఆదిత్య ఓంలతో పాటు యష్మితో కూడా వాదన పెట్టుకుంది. బిగ్ బాస్ హౌస్ లో ఇలాంటి వాదనలు చాలా కామన్. కానీ నబీల్, యష్మిలు మాట్లాడిన పాయింట్స్, రైజ్ చేసిన విషయాల్లో సోనియా దగ్గర సమాధానం లేదు. ఏదో వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఈమె కూడా మాట్లాడుతుంది. కానీ గుడ్ల టాస్క్ లో ఆమె పృథ్వీని రెచ్చగొట్టిందని ఆడియన్స్ కూడా గమనించారు. అదే విషయాన్ని నబీల్, యష్మి గట్టిగా చెప్పారు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ 8లో ఈ వారం లీస్ట్ ఓటింగ్ లో సోనియానే వెనకపడి ఉంది. దాదాపు ఆమె ఎలిమినేషన్ కన్ఫర్మ్ అని చెప్పుకుంటున్నారు. అయితే ఈ టైంలో ఆమెను సపోర్ట్ చేస్తూ సంచలన దర్శకుడు RGV చేసిన ట్వీట్ వైరల్ గా మారింది. సోనియా తనతో దిగిన ఫోటోని షేర్ చేసిన RGV యాటిట్యూడ్ కి, ధైర్యానికి నిదర్శనమైన సోనియా బిగ్ బాస్ లో బాగా ఆడుతుంది, మీరు కూడా ఆమెకు సపోర్ట్ చేయాలని ఆడియన్స్ ను ఉద్దేశించి ట్వీట్ చేశాడు RGV. అయితే గత వారంతో పాటు ఈసారి నామినేషన్స్ చూశాక ఆడియన్స్ అందరూ కావాలని సోనియాని పంపించాలని డిసైడ్ అయ్యారు. మరి RGV సపోర్ట్ చేయమని అడిగారు కాబట్టి ఆమెకు ఈ 3 రోజులు ఏమైనా ఓట్లు పడతాయా, RGV సపోర్ట్ ఆమెను బయటకు రాకుండా కాపాడుతుందా అన్నది తెలియాల్సి ఉంది. మంగళవారం ఎపిసోడ్లో యష్మితో సోనియా గొడవ ఆమెను మరింత బ్యాడ్ అయ్యేలా చేసింది. మరి ఈ వీకెండ్ ఎలిమినేట్ అయ్యేది ఎవరన్నది తెలియాలంటే ఆ రోజు వరకు వెయిట్ చేయాల్సిందే.